పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ధ్యేయమని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పరకాల, నడికూడ, ఆత్మకూర్, దామెర మండలాలకు చెందిన అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
వరకు మన నియోజకవర్గంలో మొత్తం 1556 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే 15,57,78,496 రూపాయలు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి చూస్తే 1173 మంది అంటే 3,68,61,000. అదేవిధంగా ఆర్థికంగా మనము ఆరోగ్యశ్రీకి సంబంధించి లెటర్ ఆఫ్ కాన్సెంట్కు సంబంధించి 68 మందికి ఇస్తే 1,33,91,000. అంటే ఈరోజు మనం చూస్తే మొత్తం మన నియోజకవర్గంలో 2798 మందికి వ్యక్తిగతమైన లబ్ధి చేకూర్చడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో కానీ గత 10 సంవత్సరాలు కూడా చూస్తే సంవత్సరము అంటే మనం డిసెంబర్ 9వ తారీఖున గవర్నమెంట్ ఏర్పాటైంది. డిసెంబర్ 7న ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా గౌరవ భట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా క్యాబినెట్ మంత్రులు చేశారు. అంటే ఇప్పుడు మనం చూస్తే ఒక సంవత్సరం 3 నెలలు మనం పూర్తి చేసుకున్నట్టు. అంటే ఒక 3 నెలల్లో 2798 మందికి వివిధ అంటే కళ్యాణ లక్ష్మి కానీ, ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి మనం 2798 మందికి ఇచ్చాం.